ఛానల్లోకి స్వాగతం. మరో రెండు రోజుల్లో సింహరాశి వారికి జీవిత భాగస్వామి వల్ల జరగబోయేది ఇదే. అయితే సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి యొక్క జీవిత భాగస్వామి వల్ల వారికి ఏం జరగబోతుంది, అలాగే సింహరాశి వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకుందాం. భూమండలంలో సింహరాశివారు ఎక్కడున్నా సరే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు ఖచ్చితంగా చూడండి. మీ గురించి మీకే తెలియని ఎన్నో వివరాలు ఈ వీడియోలో వివరించడం జరిగింది. అయితే వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫాల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో కీర్తించబడింది. అందువల్ల ఈ రాశివారు పర్వత ప్రాంతాల్లో తిరగటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అలాగే వీరిలో నాయకత్వ లక్షణాలు కూడా అధికంగా ఉంటాయి. ఎందుకంటే సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి రాజులాగే వీరు కూడా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే ఎక్కువగా వీరిలో రాజకీయ నాయకులుగా ఎదిగేవారు చాలా మంది ఉంటారు. ఏ రంగంలో అయినా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు కూడా అలవడతాయి. ఏ విషయమైనా ముందడుగు వేసి సమస్యలను పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీరిలో అధికంగా ఉంటాయి. ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోతారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారు అన్న ముద్ర వీరిపై పడుతుంది. సన్నిహితులు, సేవకా వర్గం వీరి చేత కొంత ఆలస్యంగా అయినా సరే పని చేయించుకోగలుగుతారు. వీరిని భయపెట్టి లొంగ తీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మినా నమ్మకపోయినా కానీ లక్ష్యపెట్టరు. వీరి అంచనాలు నూటికి తొంభై శాతం నిజమవుతాయి. కానీ వైఫల్యం చెందిన పది శాతం మాత్రం పెద్ద నష్టాన్ని కలిగిస్తాయి. సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు, స్త్రీల వల్ల అధికంగా వీరు నష్టపోతారు. వీరికి వృత్తి, ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం తప్పదు. అల్పులను ఆశ్రయించాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. అయితే సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారిని దూరం చేసుకుంటారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను కూడా దూరం చేసుకుంటారు. సింహరాశివారు సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్నటువంటి స్పష్టమైన అవగాహన వీరికి మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు ఎదురవుతాయి. సొంతవారు వదిలేసిన బాధ్యతలన్నీ వీరి తలపైన పడతాయి. కాని బాధ్యతలన్నీ కష్టించి తీర్చుకున్న తర్వాత సొంతవారి వల్ల సమస్యలు కూడా ఎదురవుతాయి. తృప్తిలేని వ్యక్తుల కారణంగా విసిగిపోయే సందర్భాలు వీరి జీవితంలో చాలా ఎక్కువగా ఉంటాయి. ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం సింహరాశివారు అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలో అయినా సరే వారి స్వయం నిర్ణయాధికారాన్ని వారు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. ఏ పని అప్పగించినా కాని చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. సింహరాశి వారికి స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అలాగే అందరికంటే గొప్పగా జీవించాలి అన్న కుతూహలం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఎన్నడూ ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలో అయినా నిరాశ చెందరు. ఎప్పుడూ విజయపథంలో నడవటానికే ఇష్టపడతారు. వీరికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా మారుతుందనే చెప్పుకోవచ్చు. దీనివల్ల అనేక రకాల చిక్కులను కూడా వీరు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకుని చిరకాలం బాధపడుతూ ఉంటారు. కాబట్టి వీరు అభిమానం దురభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వీరిపైనే ఉంటుంది. వీరికి శారీరక బలంతో పాటుగా మనోబలం కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీరికి కోపం కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. తమ కోపమే తమ శత్రువు అనే సామెత వీరికి బాగా సరిపోతుంది. వీరిలో ఉన్నటువంటి ఒక చిత్రమైన గుణం ఏమిటంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుకుతూ ఉంటారు. అందువల్ల ఎదుటివారిని తప్పులు పట్టటం, న్యాయం పేరుతో ఇతరులను నిందిస్తూ గిల్లికజ్జాలు పెట్టుకోవటం వీరికి అలవాటు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా కానీ క్షమించే గుణాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. మోసం చేసే గుణం కలవారు అంటే వీరికి అస్సలు పడదు. అయితే మరో రెండు రోజుల్లో సింహరాశి వారి యొక్క జీవితం ప్రకారం చూసినట్లయితే వీరి జీవితంలో భాగస్వామి వల్ల కొన్ని అనర్థాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అది స్త్రీలకి కావచ్చు, పురుషులకి కావచ్చు, మీ కుటుంబ సభ్యులతో కానీ లేకపోతే అత్యంత సన్నిహితులతో కానీ ఆప్త మిత్రులతో కానీ మీరు మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా గొడవలు పెట్టుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే మీ యొక్క జీవిత భాగస్వామికి వారితో విభేదాలు తలెత్తటం మూలంగా మాటా మాటా పెరిగి గొడవలకు దారితీసే పరిస్థితి కనిపిస్తుంది. మీ యొక్క జీవిత భాగస్వామికి సపోర్ట్గా నిలవటం కోసం మీరు మీ యొక్క సన్నిహితులను, అలాగే ఆప్తులను, మిత్రులను, కుటుంబ సభ్యులను దూరం చేసుకోవాల్సిన పరిస్థితులు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా బంధాలకి చాలా ప్రాధాన్యతను ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఎవరు ఏ తప్పు చేసినా కానీ క్షమించే గుణం మీకు ఉండాలి. అలాగే తప్పు ఒప్పులను పరీక్షించి గొడవను తగ్గించడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. ఎవరు తప్పు చేసినా కానీ ఆ సమయంలో ఇద్దరిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. అంతేకాని ఒకరికి సపోర్ట్ చేస్తూ మరొకరిని దూరం చేసుకునే పరిస్థితి తెచ్చుకున్నట్లయితే భవిష్యత్తులో మీరు ఎంత బాధపడ్డా కానీ తిరిగి ఆ బంధాన్ని నిలుపుకోలేకపోతారు. అది కుటుంబ సభ్యులు కావచ్చు, ఆప్త మిత్రులు కావచ్చు, సన్నిహితులు, బంధువులు, ఇలా ఎవరైనా సరే మీ జీవిత భాగస్వామికి మద్దతుగా నిలుస్తూ వారిని దూషించే విధంగా మాట్లాడటం, వారి మనసు నొప్పించే విధంగా ప్రవర్తించటం లాంటివి చేస్తే మాత్రం మీరు బంధాలను కోల్పోవలసిన పరిస్థితి వస్తుంది. భవిష్యత్తులో దీని మూలంగా మీరు మానసికంగా కృంగిపోయే పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి ఈ విషయంలో సింహరాశి జాతకులు పురుషులైనప్పటికీ స్త్రీలైనప్పటికీ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. అలాగే గొడవలో మీకు ఎటువైపైతే న్యాయం అనిపించిందో అటువైపు వారిని సమర్థించి మిగిలిన వారిని దూషించకుండా మీరు ఇద్దరినీ కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత మీరు ఒంటరిగా ఉన్న సమయంలో వారికి నచ్చజెప్పటానికి ప్రయత్నం చేయండి. అది ఎటువైపు వారికైనా సరే, అంటే మీ జీవిత భాగస్వామి తప్పు ఉండొచ్చు, మీ సన్నిహితులు, ఆప్తులు, మిత్రులు, కుటుంబ సభ్యులు వీరి తప్పు ఉండొచ్చు. ఎటువైపు తప్పు ఉన్నా కానీ పరిస్థితిని సద్దుమణిగించడానికి ప్రయత్నం చేయండి తప్ప వాదిస్తూ పోతే మాత్రం గొడవ తీవ్రత పెరుగుతుంది. ఇది మీ బంధాన్ని విచ్ఛిన్నం చేసే ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి సింహరాశి జాతకులు ఈ సమయంలో ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ఇక మిగిలిన అంశాలు మాత్రం వీరికి మిశ్రమ ఫలితాలనైతే ఇవ్వబోతున్నాయి. ముఖ్యంగా ఎంతో కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో కొంత ఊరట, ఉపశమనం లభిస్తుంది. అనారోగ్య సమస్యలకి మీరు చెక్ పెట్టే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్యం కూడా ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలు తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెడుతూ వారిని చదువులో తీర్చిదిద్దగలుగుతారు. వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు ఈ సింహరాశి వారికి అనుకూలంగా ఉంటాయి. అలాగే వీరు బాధల్లో ఉన్నవారిని రక్షించే వృత్తులలో అటువంటి శాఖలలో రాణిస్తారు. ఔషధాలు, రసాయన ద్రవ్యాలు, వస్తు ప్రదర్శనశాలల నిర్వహణ, టూరింగ్ ఏజెంట్లుగా పనిచేయటం వీరికి సరిపడే వృత్తులనే చెప్పుకోవాలి. అంతేకాకుండా వాగ్ధాటి, ఉపన్యాసం, సాహిత్యం, శాస్త్రబోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన వృత్తుల్లో వీరు రాణిస్తారు. మొత్తం మీద సింహరాశివారు ఉద్యోగాల కన్నా వ్యాపారాలలో బాగా రాణిస్తారు. రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజించడం వల్ల మీరు మరెన్నో శుభ ఫలితాలు పొందుకుంటారు. వారానికి ఒకసారి, ముఖ్యంగా ప్రతి శనివారం చీమలు, క్రిమి కీటకాలు తినటానికి వివిధ రకాల ఆహార ధాన్యాలను పొదల్లో వేయండి. ఇది మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. మీ ఆర్థిక స్థితిని బట్టి అవసరమైన వారికి పాలు, బియ్యం మరియు వెండిని దాతృత్వంగా దానం చేయండి. అలాగే ప్రతిరోజు సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించండి. అలాగే శివారాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి. ముఖ్యంగా మరో రెండు రోజుల్లో జీవిత భాగస్వామి వల్ల వారి జీవితంలో ఏం జరగబోతుంది, ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోటానికి సింహరాశివారు చేయవలసినటువంటి పరిహారాలు కానీ దేవతారాధన కానీ ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.